ఓకేనా ఇది శ్రీనాదరి మాట నమోన్నమా నరమనది క్షేత్రంలో దేవస్థానంలో ఈరోజు ఇక్కడ కనుక నిర్మాణం జరుగుతున్న ఐదు రూములకు ల్యాప్ వేయడం జరుగుతుంది ఈ ఐదు రూములు గత పది సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధి దోచుకోట ఉండడం వలన ఇక్కడ భక్తులు సంఖ్యలో రావడం వివాహాలు శుభకార్యాలు చేసుకున్న దానికి వాళ్ళ భక్తులకి భూములు తక్కువ ఉండడం వలన దాతల సహకారంతో ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో గవర్నమెంట్ అధికారుల సూచన మేరకు వారి న్యాయ సహకారంతో ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న ఈ ఐదు రూములు నిర్మాణంలో దాతల సహకారం అనువలించి ఈ దేవస్థానం దగ్గర ఎలాంటి ఆలోచన లేకుండా స్వచ్ఛందంగా సేవ చేసేటువంటి కమిటీ సభ్యుల సహకారం అదేవిధంగా దేవస్థానంలో పూజార్ల యొక్క సహకారము అందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు స్లాబ్ ముందు జరుగుతోంది ఒక్కొక్క గది పదహైదు ఇంటూ ఇరవై ఒకటి కొలతల ప్రకారం స్లాబ్ వేయడం జరుగుతోంది ప్రస్తుతం కొంతమంది దాతలు తమ ఆర్థిక స్థితిని బట్టి ఇవ్వడం జరిగింది ఈ స్లాబ్ అయిన తర్వాత భూములలో పంటబరుడై జరిగింది బాత్రూమ్ నిర్మాణాలు కరెంటు ఇదంతా పనులు ఉన్నాయి ఇక్కడే వంటశాల ఏర్పాటు చేసి రాబోయే కార్తీక మాసం నాటికి భూములు పూర్తి చేయాలనే సంకల్పంతో మా సభ్యులు అందరూ సుఖ నిత్యంతో పనిచేస్తున్నాం ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో రాతల సహకారంతో చేస్తామనే నమ్మకం ఉంది ఇప్పుడు ప్రస్తుతం ల్యాబ్ జరుగుతున్న భూమి గారి భక్తులు దాతలు సహాయ శాఖలు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాము కార్తీక మాసంలో భక్తులకు రోజుకు పదహైదు వందల నుండి రెండు వేల మంది భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు ఈ సంఖ్య పెరిగినా మేము మేము చేసేదానికి పదార్థాలు తయారు చేసేదానికి కానీ కష్టపడడానికి మా సభ్యులు అందరూ సిద్ధంగా ఉన్నారు దాతల సహకారం ఉంటేనే ఏదైనా ముందుకు సాగుతుంది ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలి దయచేసి అందరినీ మనకి ఖచ్చితంగా మీ ముందు సహాయ సహకారాలు ఈ నిర్మాణంలో చూపిస్తాల్సనిగా కోరుతున్నాము ఓం నమస్తే వాయుర శ్రీ కేదారేశ్వర సమేత ప్రథమేశ్వర స్వామి దేవాలయము నంద్యాలలో కొత్త భవతి నంది ప్రథమనంది ప్రమద నంది పేర్లతో పిలువబడుతున్న ఈ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానంలో చాలా కాలం నుంచి రూములు ఆగిపోయినాయి అందరూ కూడా తెలుసు ఈరోజు దాతల సహకారంతో ఈ రూముల నిర్మాణం అనేది జరుగుతుంది అదేవిధంగా పూర్వము ఇక్కడ పెళ్లిళ్ళు చాలా జరిగేవి కాబట్టి ఆ పెళ్లిళ్ళు రూములు వసతులు లేకపోవడం వల్ల చాలామంది చేసుకోలేకపోతున్నారు వాళ్ళ దృష్టి ఉండడంతో అప్పట్లో ఉన్న రామ్ రెడ్డి అనే ఆయన ఈ రూములు ఐదు రూములు కూడా ప్రారంభం చేసినారు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు భక్తులందరూ కూడా విషయం తెలుసుకొని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రూముల నిర్మాణం అనేది జరుగుతుంది కాబట్టి పూర్వ వైభవం అనేది రావాలని కోరుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు చేయండి